ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 12వ తారీఖు లగాయతు మే 18వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో 14వ తారీఖున రవిగ్రహం యొక్క మార్పు వృషభ రాశిలోకి జరుగుతూ ఉన్నది. రవిగురులు వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉండగా మేషరాశి యందు శుక్రబుధులు, అలాగే మీనరాశి యందు కుజరాహువుల యొక్క సంచారం ఉన్నది. కుంభరాశి యందు శనేశ్వరుడు, కన్యాకేతువు సంచారంలో ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు మిథునం, కర్కాటకం, సింహం, కన్యారాశుల యందు ఆయన యొక్క సంచారాన్ని కొనసాగించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి షష్ఠ స్థానంలో ఉన్నటువంటి బుధగ్రహం, అలాగే సప్తమంలో ఉండేటువంటి గురువు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అంతేకాక ఈ వారంలో ఉండేటువంటి చంద్రబలాన్ని కలుపుకొని దాదాపుగా 2 నుండి 3 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు అనేటువంటివి ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి గురుబలం రావడం వల్ల ఈ రాశి వారి యొక్క ప్రవర్తనలో చాలా మార్పు వస్తుంది. గతంలో చేసినటువంటి ఏవైతే దోషాలు ఉన్నాయో, గతంలో తీసుకున్నటువంటి రాంగ్ డెసిషన్స్ ఉన్నాయో వీటన్నిటినీ కూడా అధిగమించేటువంటి విధంగా అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానంతో వీరు మసులుతూ ఉంటారు. అంతేకాక బుధుడు షష్ఠ స్థానంలో ఉండడం కూడా లౌకికమైనటువంటి ఆలోచన శక్తిని పెంపొందిస్తూ ఉంటుంది. ఈ వారంలో ఉన్నటువంటి పరిస్థితులు అర్ధాష్టమ శని, పంచమంలో ఉండేటువంటి కుజరాహువులు, ఈ గ్రహ సంపత్తి వల్ల కోపంతో ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అటు ఉద్యోగం మార్పు విషయంలో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కానీ, లేదా మరి ఏ ఇతరత్ర నిర్ణయాన్ని తీసుకునేటప్పుడైనా సరే కోపంలో ఎటువంటి నిర్ణయాన్ని ఈ వారం తీసుకోకూడదు. ఈ ఒక్క విషయం మినహాయించి మిగతా వేటి పరంగా కూడా అంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు లేవు. ఉద్యోగపరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ వారంలో కూడా కొంత ఖర్చు కనబడుతూ ఉన్నది. ఆ ఖర్చు అనేటువంటివి మీ విహారయాత్రలు, వినోదయాత్రలు, తీర్థయాత్రలు లేదా మీ ఇంట్లో ఉండేటువంటి మనుషులు వాళ్ళు మీ కుటుంబ సభ్యులు లేదా బంధువుల మూలకంగానే ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఖర్చు ఉన్నప్పటికీ అది ఆనందదాయకంగానే ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇక ఉద్యోగపరమైనటువంటి విషయాలు చాలా సానుకూలంగా ఉన్నాయి. వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి కాలం కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు కానీ లేదా వంశపారంపర్య వ్యాపారాలు కానీ అనుకూలించడానికి అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి కాలం చాలా అనుకూలంగా ఉన్నది. ప్రత్యేకించి ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి లేదా స్వదేశంలో నచ్చినటువంటి కళాశాలలో మీరు విద్యను అభ్యసించాలి అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే అవన్నీ కూడా చక్కగా ముందుకు సాగుతూ ఉంటాయి. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మనోవ్యాకులతని దూరం చేస్తూ ఉంటుంది. అనగా ఏదో ఒక ఆలోచనతోటి బాధపడుతూ ఉండేటువంటి వారు, ఏదైనా ఒక ఇబ్బందితోటి బాధపడుతూ ఉండేటువంటి స్త్రీలకి కొంత ఉపశమనాన్ని ఈ వారం ఈ గ్రహస్థితి ఇస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని నిరంతరం పారాయణ చేస్తూ ఉండండి. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. తదుపరి ధనురాశి.